హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ సిస్టర్ శారద. చాలామంది ప్లీజ్ ఈ వీడియో చెయ్యండి అని కామెంట్ పెట్టేవారు. వీడియో ఈరోజు అయితే వచ్చేసింది మీ అందరి కోసం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, అసలు చాలా కష్టంగా ఉంటుంది వీడియో చేయటం అంటే, స్కిప్ చేయొద్దు. అలానే ఒక లైక్ అయితే తప్పకుండా చేసేయండి. లైక్లు అయితే ఫుల్గా మన ఛానల్లో డౌన్ అయితే అయిపోయేవి. ఎవ్వరు మన సిస్టర్స్ లైక్ చేయట్లేదు, ఏమో నా మీద కోపమైనట్టున్నారు, నేనైతే అలా అనుకుంటున్నాను. ఏం లేదు, మనం ఈరోజు నుంచి సిస్టర్స్ అండ్ ఫ్రెండ్స్ అన్నమాట. ఇంకా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఇంకేంటి వీడియో చక్కగా ఎవ్వరు డంకా లేదు, ఎవ్వరు ఇంకా చెప్పుకోవట్లేదు కాబట్టి ఇంకా డంక పెట్టి దడ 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 కొట్టేసుకుంటున్నారు వాళ్ళకు వాళ్ళే. ఇంకా ప్రమోషన్ల పైన ప్రమోషన్లు. దసరా అమ్మవారు నవరాత్రుల పూజ అయితే నేనైతే టచ్చే చేయలేదన్నమాట. ఇవి వాళ్ళు చెప్పే వాళ్ళకి బుద్ధి లేదు, కానీ మనం వీడియో చేసేవాళ్ళకైనా బుద్ధి ఉండాలి. అసలుకి ప్రతిరోజు అదే వీడియో వస్తుంది, ప్రమోషన్ వీడియోలో ఏం చెప్తాము, అమ్మవారి గురించి అమ్మవారి గురించి అది ఇది పూజలు పునస్కారాలు చెప్పి చెప్పి సావగొడతారా బాబు అనేసి నేనైతే సైలెంట్ అయిపోయి వేరే వేరే ట్రాఫిక్లోకి అయితే వెళ్ళాను. ఇకపోతే ఇంకా దీపావళి దసరా అయింది కదా, ఇంకా నెక్స్ట్ దీపావళిలోకైతే అడుగైతే పెట్టేస్తున్నారు. చాలా చీప్గా వచ్చే డ్రెస్సెస్ అంట, ఒక 509 అనుకుంటా, ఇలా వచ్చే డ్రెస్సెస్ అన్నమాట. చాలా బాగుంటాయి అంట. ఇంకొకటి అంటే మీకు గుర్తుందో లేదో, పోయిన దీపావళికి కట్టుకునే సారీ మీకు గుర్తుందా? ఈరోజు కట్టుకున్నా మళ్ళీ. పోయిన దీపావళి కట్టుకున్న సారీ ఈరోజు కట్టుకున్నాను నేను. చాలా బాగుంటుంది. ఈ మధ్యలో నేను ఎన్నోసార్లు కట్టాను, మీరు చూసే ఉంటారు. మీరు గుర్తుందా అంటే మీరు ఏది గుర్తు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా వాళ్ళు చేసే వీడియోలో ఏం కంటెంట్ ఇస్తారు, ఏం శారీ చూపిస్తారు, ఏం డ్రెస్ చూపిస్తారు, ఏమి కాటన్స్ చూపిస్తారు, వాళ్ళు ఏమేమి వస్తువులు చూపిస్తారు అన్నీ అయితే మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలన్నమాట. మళ్ళీ గుర్తుందా అని అడిగేటప్పుడు మళ్ళీ మీరు గుర్తుంది అని చెప్పాలి కదా, కాబట్టి గుర్తుపెట్టుకోవాలి ఇలా అన్నమాట. ఇప్పుడు దీపావళి ఆఫర్లు అయితే వచ్చేసాయి చక్కగా. ఇంకా ప్రతిరోజు ఇంకా ఒక లగ్జరీ చైర్ ఉంది కదా వాళ్ళకి, ఆ లగ్జరీ చైర్లో కూర్చొని ఇంకా చక్కగా ఇంకా ప్రమోషన్లు, వేరే పని ఏముంది, బాక్సులతో డ్రెస్సెస్ వస్తుంది, ఇంకా అది ప్రమోషన్ చేయడమే మనకి వీడియో పని. ఇంకేముంది, మనకి ఇప్పుడు డబ్బులు వస్తున్నాయి అంటే ఏదైనా చేస్తాం కదా, ప్రతి ఒక్కరు డబ్బుల కోసమే కదా ఏదైనా చేస్తారు. ఇంకా మీకు ఒక బాక్స్ పంపించామండి అంటే దాంతో ఒక 2-3 వీడియోలు చేసేస్తారు.
ఇంకేమైపోయింది, అక్కడ ప్రమోషన్ డబ్బులు వస్తుంది, డ్రెస్సులు వస్తుంది, యూస్ కూడా వెళ్తే యూట్యూబ్ నుంచి కూడా డబ్బులు వస్తుంది. ఇలా అనమాట. ఇంకా డబ్బుల కంటే ప్రపంచంలో మనం ఏం చేసినా డబ్బులు సంపాదించుకోవడానికే కదా. ఇంకా దీపావళి ప్రమోషన్ అయితే ఇంకా ప్రతిరోజు మనకి వస్తూనే ఉందన్నమాట. ఇంకా బ్లౌజ్లో కిటికీలు ఎలా పెట్టాలి, మళ్ళీ దర్వాజులు ఎలా పెట్టాలి, అలాగే ఇలాంటివన్నీ బ్లౌజులతో సహా డ్రెస్సులతో సహా దీపావళి కట్టుకున్న శారీలతో సహా ప్రమోషన్లు అయితే వచ్చేస్తున్నాయి మనకి ప్రతిరోజు. ఇదే వీడియోలో ఏదైనా చేస్తే మీకు కంటెంట్ లేదు, మీరు ఏం చేస్తున్నారో వాళ్ళు ఏం కంటెంట్ చేస్తున్నారో, ప్రతిరోజు డ్రెస్సులు పట్టుకొని కూర్చోవటమే కంటెంటా? ఇదన్నమాట. ఇలా ఉంటుంది. ఇంకా మనం ఆ ప్రమోషన్లు చూడలేక చూడలేక కొంచెం నేను డ్రాప్ అయ్యానండి. అసలు విసుగొచ్చేసింది నాకు. ఏంటి ప్రతి ఒక్కటి ఆ అమ్మవారికి పెట్టే బొట్టుని ఇంకా ప్రమోషన్ చేసుకుంటూనే పోతారనమాట. ఇంక అందరూ అంతే, వాళ్ళకి ఒక 3 ఛానల్ ఉన్నాయి, 3 ఛానల్ కూడా అదే పని. ఇంకేమైందంటే ఆ ఫోన్ పోతే ఛానలే హైక్ అయిపోయింది అనేసి కూతురు కంటెంట్. ఛానల్ హైక్ అయిపోతే ఒక్క రోజులోనే వచ్చేస్తుందా? ఫోన్ పోయింది, ఛానల్ ఎవరు హైక్ చేస్తారు? ఛానల్ హ్యాక్ చేశారు, హ్యాక్ చేసేసారు అని చెప్పి ఇంకా చక్కగా వీడియోలు అయితే చేసేసారు. మళ్ళీ నా ఛానల్ వచ్చేసిందని చెప్పేసి అదొకటి కంటెంట్ అయితే చేసేసారు. ఇదేనండి వాళ్ళది. కానీ చూసేవాళ్ళు ఫ్యాన్స్ ఉన్న రోజుల్లో వాళ్ళు ఏమైనా చేస్తారు, ఏమైనా నడుచుకుంటారు, ఎన్ని ప్రమోషన్లు అయినా చేస్తారు. వాళ్ళ లింక్లోనే కొనుక్కోవాలని కూడా కింద లింక్ అయితే ఓపెన్ చేస్తారు. నేను అనుకున్నాను చాలా రోజుల నుంచి ఈ వీడియో పైన ఎవరు ఏమీ మాట్లాడట్లేదు కదా, ఇంకా కామెంట్ బాక్స్ అయితే ఆన్ చేసి ఉంటారు అని అయితే నేను వెళ్ళి చూశాను. కానీ ఇంకా కామెంట్ బాక్స్ అయితే ఆఫ్లోనే ఉంది. మరి కామెంట్ ఇంకా ఆఫ్లోనే ఎందుకు పెట్టుకున్నారో కూడా అర్థం కాలేదు. లేదంటే వాళ్ళతో నాకేం పని, నా వీడియోలు నేను చేసుకుంటాను, వాళ్ళు కమెంట్ చేసేది అది నేను చదివేది, వాళ్ళకి రిప్లై లైక్ చేసేది అదంతా నాకు టైం వేస్ట్ అని అనుకున్నారో ఏమో. అసలు కామెంట్ బాక్స్ అయితే ఆన్ చేయట్లేదు. చక్కగా లగ్జరీ చైర్ పైన కూర్చొని ప్రమోషన్ చేసుకొని హ్యాపీగా అయితే వాళ్ళ ఏం లైఫ్, ప్రశాంతమైన లైఫ్ని అయితే గడిపేస్తున్నారనమాట. వాళ్ళు అలా చెప్తున్నారు కదా, మీకేమైనా లాభం అనేసి మీరు చూసి మోసపోవద్దు. దాంట్లో మీకు ఎలాంటి లాభము ఉండదన్నమాట.
వాళ్ళు డబ్బుల కోసం చేసుకుంటున్నారు. మీరు వాళ్ళు చెప్తున్నారని చెప్పి ఆ లింకు టుబుక్కుమని ఒత్తేసి మీరైతే ఎలాంటివి కొనుక్కోద్దు. మీకు నచ్చినవి మీరు షాపింగ్ చేసి చక్కగా అయితే తీసుకోండి. హ్యాపీగా అందరూ దీపావళి చేసుకోండి. ఇంకా దీపావళి ఎక్కడో ఉంది, అప్పుడే స్టార్ట్ చేశారనమాట. ఇంకా మనం ప్రతిరోజు ఈ భజన కార్యక్రమం విని మన దాంట్లో భజన అయితే పెట్టుకోవాల్సి వస్తుందన్నమాట. అలాంటి పరిస్థితి. మన ఛానల్ అయితే లైక్ చేయండి అబ్బా. లైక్ అస్సలు రావట్లేదు, కామెంట్ అస్సలు రావట్లేదు, కాబట్టి ఇంట్రెస్ట్ అనేది అస్సలు రావట్లేదు. నేను చెప్పాను, మీరు నాకు లైక్ చేసి కామెంట్ చేస్తే నాకు బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది, అప్పుడే నాకు ఎనర్జీ వస్తుందని. ఆ ఎనర్జీ లేదు కాబట్టి నేనైతే అసలు వీడియోలే చేయడానికి ఇంట్రెస్ట్ అయితే లేదు. నా సిస్టర్స్ అంతా చక్కగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఒపీనియన్ ఏంటనేది చక్కగా మెసేజ్ ద్వారా తెలపండి. చాలామంది ఈ వీడియో చేయమని పర్టికులర్గా మనకి మెసేజ్ చేశారు కాబట్టి నేను ఈ వీడియో అయితే చేశాను. మీ అందరి కోసం ఒక లైక్ అయితే చేయండి. అందరూ బాగుండండి, అందరూ దీపావళి హ్యాపీగా జరుపుకోండి. ఇంకా హ్యాపీ దీపావళి చాలా రోజులు ఉంది కదా, హ్యాపీగానే ఉంటుంది. ఇంకా క్లీనింగ్ కార్యక్రమాలు అయితే మనకు అవుతుంటాయి. మన కష్టాలు మనకు ఉంటే వాళ్ళు డ్రెస్సులు కొనుక్కోమని అయితే వాళ్ళు మనకు ఫోర్స్ చేస్తున్నారు. ఏం చేయాలి ఇది? ప్లీజ్ లైక్ అయితే చేయండి. లైక్ చేస్తారు ఈ వీడియోకి అయితే తప్పకుండా లైక్ చేస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, bye, thank you for watching.